ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తూ ఇందిరమ్మ రాజ్యంలో మహిళలను అన్ని రంగాల్లో అగ్రభాగాన నిలపడమే తన లక్ష్యమని మహబూబ్ నగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు భీమకవి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు భీమకవి వసంత ఇటీవల రెండోసారి బాధ్యతలు చేపట్టారు. అధ్యక్షురాలిగా మరోసారి ఎన్నికైన వసంతను పాలమూరులోని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మహిళా కాంగ్రెస్ నేతలు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వసంత మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నాలుగు పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహబూబ్ నగర్ పట్టణ అధ్యక్షురాలు సహజ, మహబూబ్ నగర్ జనరల్ సెక్రటరీ వెంకటలక్ష్మి, అమిత వర్మ, హన్వాడ మండల అధ్యక్షురాలు నవనీత, శ్రావణి, జ్యోతి, సరోజ, శకుంతల, ఫర్జానా బేగం, ఫాతిమా బేగం తదితరులు పాల్గొన్నారు. STR NEWS ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం ఎందుకోసం నిర్వహించడం జరిగిందంటే, నాకు మహిళా అధ్యక్షురాలుగా జిల్లా మహిళా అధ్యక్ష మహబూబ్ నగర్ జిల్లా మహిళా అధ్యక్షురాలిగా రెండవసారి నేను ఈ పదవిని సొంతం చేసుకోవడం జరిగింది. దానివల్ల మా మహిళా కాంగ్రెస్ తరఫు నుంచి మా మహిళా కార్యకర్తలందరూ కలిసి వాళ్ళ సంతోషం కొద్దీ నాకు ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనివల్ల మేము మహిళా కాంగ్రెస్ ఎంత శక్తివంతమైందో మరోసారి నిరూపించాలనుకుంటున్నాం. మహిళలు లేనిది ఏ ప్రగతి సాధించలేము. మహిళలకు ఇంపార్టెన్స్ ఇచ్చే కాంగ్రెస్ పార్టీ నుంచి మీ ఇంతమంది మహిళలు ఒకే దగ్గర గుమికూడి మహిళలందరము ఐకమత్యంగా ఉన్నామని నిరూపించడం కోసం మేము మహిళలు అందరం ఏ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తర్వాత ఈ సందర్భంగా మేము ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ప్రతి మహిళా కాంగ్రెస్ కార్యకర్తకు మేము పిలువ పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే రాబో స్థానిక ఎలక్షన్స్లో మా మహిళా శక్తిని మేము నిరూపించుకోవాలనుకుంటున్నాము. దానికోసం మేము అందరం గట్టిగా శ్రమించాలనుకుంటున్నాము. అందుకోసం మా మహిళా కాంగ్రెస్ కార్యకర్తలను పెద్ద ఎత్తున మేము పెద్ద ఎత్తున మేము గ్యాదర్ చేసి మా మహిళా పథకాలు, తర్వాత మా కాంగ్రెస్ ఇచ్చిన నిన్న ఆరు గ్యారెంటీలు కాకుండా నిన్న నాలుగు పథకాలను నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా నాలుగు పథకాలను రిలీజ్ చేయడం జరిగింది మన రేవంత్ అన్న గారు. ఆ పథకాలను కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళాలని మా మహిళా కార్యకర్తలకు కూడా పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలే చాలా ముఖ్యం అన్నమాట. ప్రతి ప్రోగ్రాంలో కానీ, ప్రతి ఇంటిలో కానీ, ప్రతి పనిలో కూడా మహిళలకే ప్రాధాన్యం ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. మహిళలు లేనిది ఏ పని కూడా సాధ్యం కాదు. అందుకోసమని మహిళ మన కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా మహిళలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. రాబోయే స్థానిక ఎలక్షన్స్లో కూడా మహిళలకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. అందుకోసమని ఇప్పటి నుంచి మా మహిళలను ఎక్కువ శక్తివంతంగా చేయడం కోసం మా మహిళా కాంగ్రెస్ తరపు నుంచి మేము ఒక ఉద్యమం లాగా తీసుకురావాలని అనుకుంటున్నాము. ప్రతి మహిళకు ఎలాంటి అన్యాయం జరగకుండా ప్రతి మహిళను ఆదుకునే విధంగా మా మహిళా కాంగ్రెస్ కార్యకర్తలం అందరం శ్రమిస్తాము. తర్వాత మా మహిళా పథకాలు ఏవైనా ఉంటే తప్పకుండా మా మహిళలకు తప్పకుండా వచ్చేటట్లు మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా, ఈ పదవి తీసుకున్న సందర్భంగా నేను మళ్ళీ మళ్ళీ నిరూపించాలనుకుంటున్నాను. Thank you. నమస్తే.
పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఈ పదవి రావడం నాకు మా స్టేట్ మహిళా కాంగ్రెస్ లీడర్ అధ్యక్షురాలు సునీతారావు గారికి నేను ఎన్నో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా నేషనల్ మేడం అల్కా లంబా గారికి కూడా మేము ఈ తరఫున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇందిరమ్మ రాజ్యం.
ఇందిరమ్మ రాజ్యం రావాలంటే మహిళల మహిళల వల్లనే సాధ్యం. కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. జై కాంగ్రెస్, జై ఇందిరమ్మ.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.